Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము మన గురుదత్త ఛానల్లో జ్ఞాన సముపార్జనలో భాగంగా కర్మల గురించి మాట్లాడుకోవడం జరుగుతున్నది అండి. ఇంతకుముందు పెట్టుకున్న వీడియోలో కర్మలు తగ్గించుకోవడము ఎలా అనే విషయం మాట్లాడుకోవడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా కర్మల తీవ్రత ఎలా తగ్గించుకోవడము అనే ఈ టాపిక్లో ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుందండి. ముందుగా మన వీడియోను లైక్ చేసి షేర్ చేయగలరు. మరియు మన ఓం దత్త ఛానల్లో వీటి గురించిన విపులంగా అంటే చాలా పెద్ద మొత్తంలో ఇన్ఫర్మేషన్ ఉందండి. చాలా వీడియోస్ ఉన్నవి, అవి చూడగలరు. కొన్ని వందల వీడియోస్ ఉన్నవి. కాకపోతే అందులో ఉన్న టాపిక్స్ ఇందులోకి రావు, గురుదత్త ఛానల్లో రిపీట్ కావు. ఇది వేరే టాపిక్స్ అండి, అవి వేరే టాపిక్స్. ఇది గుర్తుపెట్టుకోండి. ఇందులో చూస్తే అందులో చూసినట్టు కాకపోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఇది దత్తార్పణ దత్తప్రభు దయ వలన అందులో చెప్పిన విషయాలు టెలిపతి ద్వారా మనం మాట్లాడుకున్నాం. ఇందులో నేను తెలుసుకొని కొంత తండ్రిని అడిగి ఇది చేయడం జరుగుతున్నది గురుదత్త ఛానల్లో. ఇది గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా గమనించుకొని వీడియోస్ చూడగలరు. జయ గురుదత్త. టాపిక్లోకి వెళ్దామండి. ఈరోజు టాపిక్ వచ్చి కర్మల తీవ్రత ఎలా తగ్గించుకోవడము అనే విషయమేనండి. మళ్ళొచ్చే వీడియోలో ఇంకా ఏ టాపిక్ ఆ తండ్రి చెప్పిస్తే ఆ టాపిక్ మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ముందుగా కర్మ అంటే కర్మ సిద్ధాంతము మనమే పాటిస్తున్నామా, ఇంకెవరైనా పాటిస్తుండ్రా? అయితే కర్మ కానీ ఈ ఇట్లాంటి కష్టాలు కానీ నమ్మినా నమ్మకున్నా ఆ సిద్ధాంతము నమ్మినా నమ్మకున్నా ఆ ప్రభావం చూపిస్తూనే ఉంటుందండి. కర్మలు మనము జాగ్రత్తగా ఆలోచించాలి అంటే కర్మలో అసలు మన జీవితంలో ఏదైనా పని అసలు ఎందుకు చెయ్యాలి అని చాలామంది నన్ను అడుగుతున్నారు. అంటే ఎందుకంటే మన జీవితంలో మనం ఏమి చేయగలము మరియు ఏమి చేయలేము, మనకు ఏమి జరుగుతుంది మరియు ఏమి జరగదు, అన్నీ మన ప్రారబ్ధ కర్మలో ఉంటాయి కదా, మరి ఈ పనులు చేయడం ఎందుకు? ఇంకా వేరే క్వశ్చన్స్ కూడా వస్తాయండి, అవి నేను మళ్ళీ వచ్చే వీడియోలో చెప్తా అని అనుకుంటారు కొందరు. మన జీవితంలో మనకు లభించేది మరియు లభించనిది మన ప్రారబ్ధ కర్మ ప్రకారం ఉంటుంది అని అనుకుంటారు. కేవలం భోగం కోసం ప్రారబ్ధ కర్మ మీకు ఇవ్వబడింది, అది కేవలం అనుభవం కోసం మాత్రమే.
మీకు ఒక కర్మ నిల్వ ఉంటుంది. మీరు చేసిన మొత్తం కర్మలను కలిపి ఉంటుంది. దీనిని సంచిత కర్మ అని పిలుస్తారు. ఆల్రెడీ మనం మాట్లాడుకోవడం జరిగింది. ఈ జీవితంలో సంచిత కర్మలోని కొంత భాగం మీకు మనం తీసుకొని రావడం అవుతుంది, ఇవ్వబడుతుంది, మనం తీసుకొని వస్తాము. అందులో పాపకర్మ, పుణ్యకర్మ ఉంటుంది. దీనిని ప్రారబ్ధ కర్మ అంటారు. మానవ శరీరం కర్మ దేహం మరి భోగదేహం, అంటే కష్టాలు పడాలి, సుఖాలు కూడా పడవలసి ఉంటుంది. అయితే ఇందులో ఇంకొక స్పెషల్ ఏంటంటే జ్ఞాన సముపార్జన. అంటే జ్ఞానం అంటే ఓన్లీ ఆధ్యాత్మిక జ్ఞానము ఇవే కాదండి. మనం ఏం చేయాలి, ఈ కర్మలను ఎలా తొలగించుకోవాలి అనే వెతుకులాట కూడా జ్ఞాన సముపార్జన కిందికే వస్తుంది. అలాగే మన జన్మ రహస్యం తెలుసుకునే కొరకు ప్రయత్నం చేయడం కూడా, అలాగే ఆ స్వేచ్ఛ మనకుంది. మీరు ఎంత ప్రయత్నంగా మంచి గురువుల దగ్గరికి వెళ్తారా, మీ ఇష్ట ప్రకారం వెతుకుతారా, ఆ తండ్రిని పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్త ప్రభుల శరణాగతి వేడుకొని వారినే అడుగుతారా అనేది మనకే స్వేచ్ఛ ఇవ్వబడిందండి. దాన్ని పూర్తిగా తెలుసుకొని మనము ఆ స్వేచ్ఛను ఉపయోగించుకొని మంచి జ్ఞాన సముపార్జన చేసుకొని, జ్ఞానం ఒక్క రోజులో వచ్చేది కాదండి, చాలా చాలా కష్టపడితే వస్తుంది. తెలుసుకొని మనము ఏం చేయాలి అనే విషయంలో కర్మల తీవ్రత ఎలా అనేది ఈరోజు మాట్లాడుకుందామండి. ఆ తర్వాత మిగతా విషయం మాట్లాడుకుందాం. అందులో భాగంగానే మనకు చెట్లు, పక్షులు, జంతువులు, కీటకాల లాగా కేవలం భోగ శరీరం మాత్రమే ఉండదు. మిగతా జీవాలు వాటి జీవితంలో ఏం చేయగలవో ముందే నిర్ణయించబడి ఉంటుంది. మానవ జన్మ మాత్రం అలా ఉండదు. మానవ జీవితకాలం అనేది కర్మ మరియు భోగంతో కూడి ఉంటుంది. భోగం అంటే మీరు మీ గత కర్మల యొక్క ఫలితాలను పొందడం. ఇది కర్మ శరీరం కూడా. కొంతమంది పది అడుగులు నడుస్తున్నప్పటికీ వారి జీవితకాలంలో కేవలం రెండు అడుగుల ఫలితాలు మాత్రమే పొందుతారు. మరియు కొంతమంది వారు ఏదైనా చేయడానికి ఎంత ప్రయత్నించినా వారు ఎల్లప్పుడూ ప్రతికూల ఫలితాన్ని పొందుతుంటారు. మీరు జీవితంలో అలాంటి పరిస్థితులను ఎదుర్కొంటుంటే మీ కర్మ ఇలా ఎందుకు ఉంది అని మీరు ఆలోచించాలి. మీరు దీని కొరకు ఆ తీవ్రత అంటే మనం చేసే పనులు ప్రతికూలంగా ఉన్నాయన్నప్పుడు తీవ్రత ఎక్కువ ఉంది అని అర్థం చేసుకోవాలి. ఇదే జ్ఞానం అంటే. మనకు అవసరమైందే జ్ఞానం అండి. జ్ఞానం అంటే దానిని ఎలా మనము బయటపడాలి అక్కడి నుండి అని ఆలోచించడమే జ్ఞాన సముపార్జన.
మీరు దాని కొరకు, ఆ తీవ్రత తగ్గించే కొరకు భూతశుద్ధి చేసుకోవాలి, భూతశుద్ధి చేయాలి, భూతదయ కలిగి ఉండాలి. కర్మ ప్రభావాన్ని, తీవ్రతను తగ్గించడానికి కొన్ని మార్గాలు ఇవ్వబడినవి. వాటిలో చాలామంది తెలిసిన విషయమే, కానీ పాటించక పాటించడం అనేది ఉండదండి. మనము ఎంత ఆలోచించినా ప్రక్రియ మారదండి. పద్ధతిలో ఆ పని చెయ్యవలసి ఉంటుంది. కొంతమంది వ్యక్తులు ఎల్లప్పుడూ సరైన సమయంలో, సరైన స్థలంలో, సరైన వ్యక్తులతో, వారి సరైన మనస్తత్వంతో ఎలా ఉంటారో మీరు చూసే ఉంటారు. అది ఎలా సాధ్యము, వారికి ఆ పరిస్థితి ఎలా వచ్చింది అంటే, వారు కూడా మీలాంటి మనము ఏ మీరు ఏ పరిస్థితులు ఉన్నా దాటి వచ్చిన వారే, మనలాంటి జ్ఞానము సంపాదించుకున్న ఆలోచన ఉన్నవారే. ఆ పరిస్థితులు వారి మంచి కర్మల యొక్క ఫలితాలు. మీరు గతం నుంచి మరియు చెడు కర్మల నుంచి ఆలోచించినా కూడా ఆ కర్మలు ఎవరు చేశారు, అవి కూడా మీరే చేశారు. కాబట్టి తదుపరి జీవిత కాలంలో మంచి కర్మ మరియు ప్రశాంతమైన జీవితాన్ని పొందడానికి మీరు ఇప్పుడు ఏమి చేస్తున్నారు అనేది ముఖ్యం. దీని కొరకే ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభులను సర్వస్వ శరణాగతి పొందుతూ, తండ్రి నేను ఏ జన్మల ఏం చేసుకున్నానో వాటిని దయచేసి నన్ను క్షమించి నాకు మార్గదర్శనం చెయ్యని చెప్పాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఒక వర్డ్. ఇంకొకటి భూతదయలో అంటే ఖచ్చితంగా మనము సంపాదించే ధనంలో కానీ, మనం సంపాదించే జ్ఞానంలో కానీ ఖచ్చితంగా దాన్ని ఇతరులకు, మన భూత అంటే మన మనుషులకు కానీ ఇంకెవరికైనా దయ చూపెట్టి వారికి దారి చూపెట్టాలి, స్వార్థం విడనాడాలి. మనము ధనము లేదు అంటే జ్ఞానమైనా ఇవ్వాలి, వారికి సమయమన్నా సమయం అయినా ఇవ్వాలి. ఆదర్శవంతంగా ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడిగా మీరు ఎలాంటి కర్మలను చేయకుండా ఉండాలి. కర్మలు అంటే ఒకరిని బాధ పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. అంటే కర్మలు ఉన్నప్పుడు కష్టాలు వస్తాయి, ఆ బాధలో జాగ్రత్త ఉండే కొరకు ప్రయత్నం చేస్తాము. కానీ అలా ప్రయత్నం చేసినంత మాత్రాన కుదరదు. ఖచ్చితంగా ఆ పూర్ణ పరబ్రహ్మ ఎవరో, ఆ పరమాత్మ ఎవరో, ఆ పరబ్రహ్మ ఎవరో, కనీసం ఈ సృష్టికర్త, ఈ యూనివర్స్, దేనికైనా మీరు ఏ వర్డ్ అయినా వాడుకోవచ్చు. వారికి శరణాగతి పొంది నేను జాగ్రత్తగా ఉంటా తండ్రి, నేను ఇక ముందు ఎలాంటి తప్పులు చెయ్యా, నేను ఇలా ఇక ముందు సంచిత కర్మలు, ఆగామి సంచిత కర్మలు క్లియర్ చేసుకుంటా, ఆగామి కర్మలు చెయ్యకుండా ఉండేందుకు నాకు ధైర్యం ఇవ్వండి తండ్రి.
అని, దత్తయ్య నాకు జ్ఞానం ఇవ్వండి అని వేడుకోవాలి ఫస్ట్. దీనితోని మన తీవ్రత అనేది కొంతలో కొంత తగ్గుతుంది. అలా మీరు ఎవరు ఎప్పుడైతే వేడుకుంటారో మీ తీవ్రత తగ్గినప్పుడు ఆ తండ్రి యాక్సెప్ట్ చేసినట్టు అర్థం, లేకపోతే కానట్టు. దాని కొరకు మళ్ళీ తీవ్రంగా మళ్ళీ అడుగుతూనే ఉండాలి. ఇది రిక్వెస్ట్, మనం రిక్వెస్ట్ యూనివర్స్కి వెళ్తూనే ఉండాలి. అవసరమైన కర్మ మాత్రమే చేయండి. మనకి ఏదైతే అవసరం ఉంటుందో అదే చేస్తూ ఉండాలి. ఇతరుల గురించి ఇతరుల గురించి మాట్లాడుకోవడం కానీ, ఇతరుల విషయాలలో ఎంట్రీ కావడం అంటే వారి స్వ విషయంలో మీరు దూరడం కానీ చేయకుండా ఉండాలి. ఇంకోసారి ఇంకొకసారి చెయ్యను అన్నప్పుడు అలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మళ్ళీ ఆగామి కర్మలు చేస్తూ ఆగామి కర్మలు ఏదైనా క్రియేట్ చేసుకున్నా, మంచి అంటే ఓకే, ఏ చెడు క్రియేట్ చేసుకున్నా, మీ ద్వారా ఏ ఆత్మ బాధపడినా మీకు ఇంకొకసారి పర్మిషన్ ఉండదు ఈ జన్మలో మాత్రం. వచ్చే జన్మ సంగతి దేవుడు దేవుడికి తెలుసు అది. అందుకే ఖచ్చితంగా దైవ నామస్మరణ కూడా చేస్తూ ఆ తండ్రికి పూర్తిగా మనము సమర్పణ భావంతో ఉంటూ చేస్తూ మనము చేసిన ఆ కర్మలు ఏ జన్మలో చేసుకున్నామో మనకైతే తెలియదండి. వాటిని సమర్పణ భావము తండ్రికి సమర్పించేసి, తండ్రి నన్ను క్షమించు, నాకు మార్గదర్శనం చెయ్యి అని అడుగుతూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. దీనిలో ఈ కర్మ విషయంలో, ఈ కర్మ తీవ్రత తగ్గించుకునే విషయంలో ఇది ఎవరికి అయితే కష్టమవుతుందో వారే బాధ్యత వహించాల్సి ఉంటుందండి. ఎవరు ఏమీ చెప్పినా వినవద్దు, ఎవరు ఏమీ చెయ్యలేరు. ఈ కర్మ విషయంలో ఎవరి సహాయం దొరకదు. ఆ తండ్రి ఒకవేళ మీ విన్నపాన్ని మన్నించినప్పుడు మీకు ప్రశాంతత వస్తుంది. రిలాక్స్గా మీరు ఈ ప్రారబ్ధ కర్మలే అనుభవిస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది మీ జీవితము. మీతో ఉన్న మీ కుటుంబ సభ్యులకు ఈ మీ ప్రారబ్ధ కర్మలకు సంబంధం ఉండదండి. మీరు జ్ఞాన సముపార్జన చేసుకొని మీరు ఆ జ్ఞానాన్ని పంచుతూ ఆ మీ దగ్గర ఉన్న జ్ఞానం కానీ, మీ దగ్గర ఉన్న ధనం కానీ, మీ దగ్గర ఉన్న ఏ విషయాలకైనా మీ కుటుంబ సభ్యులకు తీసుకునే అర్హత ఉంటుంది. కానీ కానీ మీ ప్రారబ్ధ కర్మల విషయంలో వారికి సంబంధము ఉండదు. మీరు కష్టాలు పడుతున్నారు అంటే వారు పూజలు చేసినా, వారేం చేసినా, ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలు వారు పాటిస్తూ ఉన్నా మీకు రాకపోవచ్చు. దత్తార్పణం అది మనకు తెలియని విషయం. ఎంత అంత పెద్ద నిగూఢమైన రహస్యాలు కూడా చెప్పడము కుదరదు. అది ముందు వచ్చే వీడియోలో యాక్చువల్గా ఇంకా ఎక్కువ ఎలా చేసుకుంటే మనం బయటపడతామనే విషయము మనము తండ్రి పర్మిషన్ ఇస్తే మనం మాట్లాడుకోగలుగుతాం, లేకపోతే లేదండి. ఈ మన సంపదను ద్రవ్యశుద్ధి చేసుకోవాలి. జ్ఞానాన్ని కూడా ద్రవ్యశుద్ధి లాగా జ్ఞానము వితరణ, మనం వచ్చిన జ్ఞానాన్ని పంచాలి. దాని కొరకేనండి ఆ జ్ఞాన వితరణ అంటే దైవం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇప్పుడు దేవుడు దయ వలన నేను వీడియోస్ చేయగలుగుతున్నా వారి ఆశీర్వాదంతో మాత్రమే, వారి ఆశీర్వాదంతో మాత్రమే మీరు ఈ వీడియో వినగలుగుతున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం, సత్యం, సత్యం. దీనిని మీరు అర్థం చేసుకోలేక చాలామంది వీడియోస్ మనం విన్నాము అని అనుకుంటే దానికి ఎవరి బాధ్యత వారే బాధ్యత వారిదేనండి. ఎందుకంటే ఇది పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ నాతోని చెప్పించే టెలిపతి ద్వారా చెప్పించిన విషయం. దీని మీ దీనిని మీరు జాగ్రత్తగా విని మీరు మీ జీవిత గమనంలో మీరు దీనిని ఉపయోగించుకొని ముందుకు నడుస్తూ కొందరి కొంతలో కొంత మీరు ఆ జ్ఞానాన్ని కానీ మీకు వచ్చే ధనాన్ని తండ్రి యాక్సెప్ట్ చేసినప్పుడు వచ్చిన జ్ఞానాన్ని కానీ ధనాన్ని కానీ శుద్ధి చేసుకోవాలంటే వితరణ అంటే ఇవ్వాల్సి ఉంటుంది. అలా చేస్తూ ఉంటే మీరు సన్మార్గంలో నడుస్తూ ఉంటారు. ఇలా చేస్తూ ఉండాలండి. అప్పుడే మీకు ఆ తర్వాత ఏం చేయాలి, ఇంకా ఈ పూర్తిగా కంప్లీట్ చేసుకొని కాస్మిక్ ఎనర్జీ ఎలా రిసీవ్ చేసుకోవాలి, మీరు ఇంకా పురోగమానము ఇంకా ముందుకు అడుగులు ఎలా వెయ్యాలి అనే విషయం ఆ తండ్రి మీకు చెప్పడం జరుగుతుంది ఎవరి ద్వారానైనా. ఇలా ఉంటుందండి. ఈ విషయాలు జాగ్రత్తగా సమర్పణ భావంతో వినాలండి. వింటూ ఇతరులకు చేరేలా చూడాలి. ఎందుకంటే మనము పడిన కష్టాలు ఇతరులు పడద్దు అనే ఆలోచన మీకు వచ్చిందంటే ఆ తండ్రి పర్మిషన్, తండ్రి ఆశీర్వాదము వచ్చినట్లే. ఆ యూనివర్స్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుంది, మీ మాటలు వింటుంది అని అర్థము. దీనిని జాగ్రత్తగా విని మీరు ఆ ప్రారబ్ధ కర్మల తీవ్రత తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత నేను తండ్రి మళ్ళీ పర్మిషన్ ఇచ్చినప్పుడు దాని కొరకు నిర్మూలన అంటారా లేకపోతే తొలగించుకునే కొంతలో కొంత తగ్గించుకునే మార్గం ఏంటిదనేది ఆ తండ్రి దత్తయ్య పర్మిషన్ ఇచ్చినప్పుడు నేను మళ్ళీ వీడియో చేయడం జరుగుతుందండి. ఈరోజు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దయ వలన ఇంత మంచి వీడియో చేసుకోవడం జరిగిందండి. వారికి కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. ఇది దయచేసి షేర్ చేయండి, చాలా మంచి వీడియో. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.